జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, పరిపాలన మీద నమ్మకం పోయింది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం పోయింది. వైసీపీ ప్రభుత్వ పరిపాలన విసుగు చెంది పథకాల వల్ల నష్టం జరుగుతుంది మనకి.
రైతులని పూర్తిగా నెట్టేట ముంచి ఈరోజు ధాన్యానికి మద్దతు ధర ఇవ్వకుండాను పూర్తిగాను విస్మరించి రైతులు నడ్డి విరిచిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని ఘంటాపథం తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోని ప్రజల నడ్డిని విరిచిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి.
నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి సుపరిణామం. ఎందుకంటే అనేక మంది ఇవాళ వైసీపీ పార్టీ నుంచి వైసీపీ పార్టీలో శాసనసభ్యులుగా చేసిన వాళ్లే ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఇతర నాయకులు కూడా వైసీపీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం పోయింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, పరిపాలన మీద నమ్మకం పోయింది. అస్తవ్యస్తంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేశాడు, ఇక ఇక్కడ ఉండలేము, మనకు మనుగడ లేదు, ఈ రాష్ట్రానికి మనుగడ లేదు అనేటువంటి వ్యక్తులందరూ కూడా ఒకళ్ళు ఒకళ్ళు నెమ్మదిగా ఆ పార్టీని వేయటానికి సిద్ధమవుతున్నారు. ఆ సందర్భంగానే ఈరోజు చాలామంది మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఏదైనా రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుపడాలన్నా అది చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది. ఆయన మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో అనేక మంది, వీళ్ళే కాదు ఇంకా చాలామంది వైసీపీ నాయకులు, మంత్రులు కూడా ఇవాళ వచ్చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎంపీలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే శాసనసభ్యులు కూడా చాలామంది వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైనా ఇవాళ విసుగెత్తిపోయారు. 5 సంవత్సరాల్లో ఈ యొక్క తెలుగు వైసీపీ ప్రభుత్వ పరిపాలన విసుగు చెంది ఏదైనా ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. జనసేన, తెలుగుదేశం పార్టీలు రెండూ కలిస్తే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మంచి ప్రభుత్వ పరిపాలన వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మరి ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక ముందు కూడా చాలామంది వచ్చి జాయిన్ అవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా సంక్షేమ పథకాలు ఇస్తుంది. రేపొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ సంక్షేమ పథకాలను కంటిన్యూ చేస్తాం. సంక్షేమ పథకాలు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. ఎన్నికలకు వారం 10 రోజుల ముందు కూడా పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు ఇచ్చారు. కానీ ఎవరు కూడా వేయలేదు. సంక్షేమ పథకాలు ఇచ్చినా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం.
మా యొక్క పిల్లల భవిష్యత్తు ముఖ్యం, ఈ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అనేటువంటి ఆలోచనతో అనేక మంది వాళ్ళ ఉద్యోగస్తులు కానీ, భవన కార్మికులు కానీ, ఇవాళ రైతాంగం కానీ ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారు. పథకాలు తీసుకుంటాం కాదు, పథకాల వల్ల నష్టం జరుగుతుంది మనకి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు ప్రజలంతా. పథకాలు తీసుకున్నా సరే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఓటేస్తారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఈ పథకాలన్నింటినీ కూడా మేము కంటిన్యూ చేస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఈరోజు మిచాన్ తుఫాను వచ్చి రైతులు అల్లాడుతూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాల్లో తిరుగుతున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 14, 19లో ఉన్నప్పుడు రైతులకి మద్దతు ధర ఇచ్చి ధాన్యం కొనుగోలు చేసి రైతు బజార్, రైతు వ్యవసాయ మార్కెట్ల ద్వారా రైతుల దగ్గర ధాన్యాన్ని సేకరించిన గొప్ప ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఈరోజు ముఖ్యమంత్రి రైతులని పూర్తిగా నెట్టేట ముంచి ఈరోజు ధాన్యానికి మద్దతు ధర ఇవ్వకుండాను పూర్తిగాను విస్మరించి రైతులు నడ్డి విరిచిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో అది జగన్మోహన్ రెడ్డి అని గంటపదం తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ ఏ పరిపాలన వస్తే బాగుంటుందని మీరు?
ఈరోజు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు పరిపాలన బాగలేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు ఒక్క ఛాన్స్ అడిగినందుకు జగన్మోహన్ రెడ్డిని భారీ మెజార్టీతో 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోని ప్రజల నడ్డిని ఇరిచిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రికి సమరగీతం పాడటానికి ఈ రాష్ట్ర ప్రజలు కనువిప్పు కలిగి ఈ 4.5 సంవత్సరాల్లో ముందు చూపుతో రాబోయే 24లోని చంద్రబాబు గారికి తిరిగి పట్టం కట్టాలని సంసిద్ధంతో ఉన్నారని తెలియజేస్తున్నాను.
మేమే గెలుస్తాము, tdp వాళ్ళు మాయమాటలు చెప్తారు ఈ 4 రోజులు, మేమే అన్ని సంక్షేమం అమలు చేస్తాం, మేమే పేదలను కాపాడుతామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్తారు. దాన్ని
సంక్షేమం అంటే అది చంద్రబాబే రోడ్డు మోడల్. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లు అయితే కానీ, కాపు కార్పొరేషన్ అయితే, కమ్మ కార్పొరేషన్ అయితే ఇచ్చి సంక్షేమం అనేది ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడే. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి, కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి, బీసీ కార్పొరేషన్కి 29, 30 కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి ఒక్క చైర్ కూడా ఇవ్వని, ఒక్క రూపాయి గ్రాంట్ రిలీజ్ చేయని ముఖ్యమంత్రి ఎవడు అన్నాడంటే ఈ దేశంలోనే అది ఆ ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని. ఎందుకంటే సంక్షేమం అంటేనే రోడ్డు మూలలో చంద్రబాబు నాయుడు. ఎందుకు చెప్తున్నానంటే సంక్షేమం గురించి ఆ రోజు ఆడపిల్ల పెళ్లి కానుకలు కానీ బీమాలు వైఎస్ జగనన్న చంద్రన్న బీమా ఇచ్చి సామాన్య కుటుంబాలు ఎవరైనా డెత్తలు అయ్యి ఉండారంటే 2 లక్షల రూపాయలు ఆ కుటుంబాన్ని క్లెయిమ్ చేసి ఆదుకున్న ఘనత ఏదైనా ఉంటే అది చంద్రబాబు గారి ఘనత. ఈరోజు ఈయన వచ్చిన తర్వాత పెళ్లి కానుకలు కానీ, షాదీ ముబారక్ కానీ, తర్వాత క్రిస్మస్ కానుక కానీ, సంక్రాంతి కానుక కానీ అవి పూర్తిగా విస్మరించి ఈరోజు సంక్షేమాన్ని పూర్తిగా నీటిలో కలిపాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
నా పేరు ఎస్ఎం పర్వీన్ తాజ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి. మాది తంబలపల్లి నియోజకవర్గం.
ఇవాళ వైసీపీ నుంచి ఆ నియోజకవర్గాల నుంచి టీడీపీలో చేరారు. అలా చేరటానికి కారణాలు ఏమైనా చెప్పండి.
అంటే ఇప్పుడు అక్కడ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకుల పోకడ, వీటి వల్ల అక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలు, ఇవన్నీ గమనించి ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, నాయకత్వాన్ని నిలబెట్టుకోవాలా. కాబట్టి ఆవశ్యకత, తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఉండాది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం ఉండాది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు చాలామంది పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా తంబలపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువుకు చెందినటువంటి ఒక వ్యాపారవేత్త జయచంద్రారెడ్డి గారు పార్టీలో చేరడం జరిగింది.
ఇప్పుడు తుఫాను వచ్చింది కదా మేడం, దాని మీద గవర్నమెంట్ తీసుకున్న చర్యలు బాగున్నాయా?
ఏందండి ఆయనకి మనం చెప్పకూడదు, కానీ గతంలో కూడా మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి వర్షాలకు పడిండే వర్షానికి నష్టపోయిన నష్టపరిహారంగా మనం ఇంత ఇవ్వాల్సి వస్తుంది, కేంద్రం నుంచి ఇచ్చి ఆదుకోండి అంటే అప్పుడు ప్రజల కోసం అలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము, కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి అనవసరమైన కొన్ని చాలా విషయాలలో మరి వేల కోట్ల రూపాయలని అందుబాటులోకి తీసుకొచ్చినారు. కానీ ఇంత ఇచ్చినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 11 లక్షల రూపాయల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేసినా కూడా ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో మొన్న వచ్చినటువంటి వరదకి ఏదైతే తుఫాన్ ఉందో ఆ తుఫాన్ టైంలో రైతులు నష్టపోయినటువంటి నష్టపరిహారాన్ని అక్కడ జరిగిండేదాన్ని ఆయన సర్వే చేయడం కోసం ఏ విధంగా వచ్చినారు అనే విషయాన్ని మనం గమనించాల. ప్రజల దగ్గరికి ఏ విధంగా వెళ్ళినారు అనేది కూడా ఒకసారి గమనించాల. మరి ప్రజలతో మమేకం కాలేక ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోలేనటువంటి ఈ ప్రభుత్వం మరి రైతాంగం ఎప్పుడైతే వర్షాల వల్ల దెబ్బతిన్నటువంటి పంటలతో కుదేలైనటువంటి పరిస్థితుల వల్ల కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ విషయం పైన మరి కప్పదాటుగా ప్రవర్తించడం చాలా శోచనీయం అని చెప్పి కూడా మేము అంటున్నాం. కానీ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతాంగం పైన చిత్తశుద్ధి లేదు అనే విషయాన్ని ఈ మొన్న జరిగినటువంటి వరదల వల్ల ఇంకా తేట తెల్లమైందనే విషయాన్ని కూడా మేము చెప్పదలుచుకున్నాం.
నెక్స్ట్ ఎవరి పరిపాలన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా అవసరం ఉంది. అది అంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ నాయకురాలిగా కాకుండా కామన్గా సామాన్య ప్రజల మనస్తత్వంతో ఈరోజు చెప్తా ఉన్నాను. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాని పక్షంలో మరి మనం ఇప్పటికీ ఈ 4.5 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఒక 20-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం మళ్ళీ గన చంద్రబాబు నాయుడు గారు రాకపోతే ఇంకా మనం కనీసం కట్టుబట్టలతో లేకుండా ఇప్పుడు పక్కన రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రానికి ఎలా వలసలు వచ్చేవాళ్ళు, మన రాష్ట్రంలో ఆల్రెడీగా ఇప్పటికే వలసలు స్టార్ట్ అయిపోయిండాయి. పూర్తిగా తినడానికి తిండి కోసం కూడా ఈరోజు కట్టుకునే బట్ట కోసం కూడా వలసలు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. మన తాత తండ్రులు సంపాదించినటువంటి ఆస్తుల్ని కూడా రేపటి రోజు వాళ్ళు కొల్లగొట్టుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. మీకేం హక్కు లేదనేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరి భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాల, లోకేష్ గారు ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా కూడా పరిశ్రమలలో కానీ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కల్పించడంలో కానీ ఆయనకున్నటువంటి మేధస్సు చాలా మనం గమనించినాం. గత ప్రభుత్వంలో ఆయనకి పంచాయతీరాజ్ శాఖ, IT శాఖ ఇచ్చినప్పుడు పంచాయతీలు, గ్రామ పంచాయతీలు ఏ విధంగా మెరుగుపడినాయి, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మరి మన రాష్ట్రానికి తెచ్చినటువంటి ఆ పరిశ్రమలు కానివ్వండి, కంపెనీలు మనం అన్నీ కూడా గమనించినాం. అలాంటి వారి నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఉండాది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈరోజు మెదులుతూ ఉంది.
నా పేరు కపిరి శ్రీనివాసులు, నేను నెల్లూరు వాస్తవునండి. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదం మీద అటు లోకేష్ బాబు గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వారు తిరిగి పార్టీని బలోపేతం చేస్తున్నారు. అందుకు అనుగుణంగా పార్టీ యంత్రాంగం మొత్తం కూడా ఇతర పార్టీల నుంచి కూడా దుర్మార్గమైన ఈ జగన్మోహన్ రెడ్డి పాలనకి చర్మగీతం పాడేదానికి సిద్ధంగా ఉండేదానికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీకి అనుకూలంగా వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇటు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి. దానికి నిదర్శనమే ఈనాటి ఈ చేరికలు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎక్స్ఎంపీలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారు. అటు జనసేన కూడా పూర్తి స్థాయిగా తెలుగుదేశం మద్దతు ఇస్తుంది. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి చరమగీతం పాడేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ మాల ఉద్దేశం ఏంటి? అసలు ఏంటి ఈ మాల లేకపోతే డ్రెస్ ఏంటి అసలు దాని ఉద్దేశం ఏంటో చెప్పండి. మీ పేరు?
సార్, నా పేరు శ్రీనివాసులండి, నేను నెల్లూరు వాస్తవుని. ఈ గుడ్డలు నల్ల గుడ్డలు ఏంటంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలని చెప్పి నిరసనతో వేసుకున్నాను. ఈ కండవ ఏంటంటే తెలుగుదేశం పార్టీ గెలవాలనే ఒక నినాదం మీద తెలియజేసుకుంటూ గత 2.5 సంవత్సరంగా ఇదే విధంగా జరుగుతున్న నెల్లూరు శాసనసభ్యులు పోలుబోయిన అనిల్ కుమార్ అని పోరంబోకు అనిల్ కుమార్ యాదవ్ దరిదాపుల 13 కేసులు నా మీద పెట్టి నన్ను జైలు పాలు చేసి నిర్దాక్షిణ్యంగా తప్పుడు కేసులు బనాయిస్తున్నాడు. పోయిన నెల 20వ తారీఖు నేను హైకోర్టులో బెయిల్ తీసుకుని వెళ్ళి 21వ తారీఖు నెల్లూరులో దిగితే 22వ తారీఖు మళ్ళీ నా మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి మళ్ళీ కేసు రిజిస్టర్ చేసి నన్ను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటే నేను తప్పించుకొని మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో బెయిల్ అప్లై చేసుకున్నానండి. ఈ విధంగా ఎందరో చాలామంది వ్యక్తులు అతని బారిన పడి జీవితాలు నాశనం చేసుకుని నెల్లూరు వదిలి అయో లక్ష్మణ రామ లక్ష్మణ అని చెప్పి రాష్ట్రం మొత్తం మీద తిరుగుతున్నారు. కావున ఈ వైసీపీ పాలనకి చరమగీతం పాడేదానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
సంక్షేమ పథకాలు నవరత్నాలు అన్నీ ఇచ్చాము, వచ్చేది కూడా మళ్ళీ మా గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళు పక్కాగా చెప్పుకుంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు పక్కగా ఇచ్చే ముందర అభివృద్ధి, దేశ అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్క జిల్లాకి 1 లేదా 2 లేదా 3 ఫ్యాక్టరీలుగా నిలిస్తే చదువుకున్న నిరుద్యోగులు ఆడ ఉద్యోగాలు వస్తాయి. దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసుకొని వచ్చి మనం సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కానీ అప్పులు చేసే సంక్షేమ పథకాలు ఇవ్వడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఇదే ఊరి నుంచి మనం కానీ ఏ ఊరు రాష్ట్రం పోయినా కానీ ఆ రోడ్లు అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. కంప్లీట్గా ఒక గర్భవతి కానీ ఒక ఊరి నుంచి హాస్పిటల్కి పోయేటప్పటికి ఈ లోపే డెలివరీ అయ్యే పరిస్థితి ఏర్పడింది ఈ రోడ్ల వల్ల. కావున రోడ్లు శుద్ధంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు ఫ్యాక్టరీలు అభివృద్ధి చెందితే నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి. తద్వారా వచ్చే ఆదాయం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చేయొచ్చు, రాష్ట్రానికి సంక్షేమ పదాలు చేయొచ్చు. కానీ అప్పులు తెచ్చి సంక్షేమ పదాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మంత్రాలయం నియోజకవర్గం మండల పార్టీ అధ్యక్షుడు, నా పేరు ఉలిగయ్య.
ఇలా ఏంట్రా కొద్దిగా ఏంట్రా
మేము ఈరోజు మంత్రాలయం తాలూకా నుండి 150 వాహనాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
అంతకుముందు వైసీపీ పార్టీ అండి.
కాదు,
ఇంతకుముందు రాఘవేంద్ర రెడ్డి, రామకృష్ణారెడ్డి, రఘునాథ్ రెడ్డి ఈ ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
ఈయన ఫస్ట్ నుంచి tdp.
ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలో ఎందుకని నాయకులు చేరుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం కట్ చేసి ఫస్ట్ నుంచి మాట్లాడమని అంటే ఈయన వైసీపీ నుంచి వచ్చింది
తెలుగుదేశం పార్టీ
అది కట్ చేస్తాను.
అది కట్ చేయ. ఈయన ఆధారంలో చేరినట్టు.
వైసీపీ నుంచి నాయకులు టీడీపీలో చేరటానికి గల కారణాలు.
తెలుగుదేశం పార్టీ అంటే ఒక విజన్ ఉన్న పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలకు ఒక నమ్మకము. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతోన ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆయన అయితేనే పరిశ్రమలు తెస్తాడు, ఉద్యోగాలు ఇస్తాడు, ప్రతిదీ ప్రాజెక్టులు కడతాడు, ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాడనే ఉద్దేశంతో, ఆ నమ్మకంతోనే, చంద్రబాబు నాయుడు నమ్మకంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అయితేనే రేపు రాబో రోజుల్లో అందరూ భవిష్యత్తు కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మంత్రాలయం తాలూకా నుంచి వచ్చాము. మాకు అక్కడ సీనియర్ నాయకులు పార్టీ పెట్టిన కాడి నుంచి 40 సంవత్సరాల నుంచి అదే పార్టీలో కొనసాగుతున్న వ్యక్తి సి ఉలిగే గారు. ఆయన ఆధ్వర్యంలో వైఎస్ఆర్ నుంచి వచ్చి tdp లో చేరినారు. ఈరోజు వాళ్ళందరినీ పెద్ద ర్యాలీగా 150 వాహనాల్లో తీసుకొచ్చి tdp పార్టీలో సభ్యత్వం నమోదు చేయించారు. ఆయన పేరు సి ఉలిగయ్య గారు. 40 ఇయర్స్ నుంచి అదే పార్టీలోనే ఉన్నారు ఆయన. ఇప్పుడు బాబు గారి దగ్గర కలవడానికి వాళ్ళ కారణాలు నేను చెప్తాను. పార్టీ ఇంతవరకు ఏ అభివృద్ధి చేయలే, ఏది వైఎస్ఆర్ పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, లేకపోతే రెండో శ్రీలంక అయిపోద్ది. జనాలకి అన్ని సరుకులు కాడి నుంచి ప్రతి ఒక్కటి రేట్లు పెంచేశారు. ఏ ఒక్కటి సామాన్య మానవుడు తీసుకునే అందుబాటులో ఏ ధరలు లేవు. ఎన్నోసార్లు కరెంటు బిల్లు పెంచారు, ఆర్టీసీ పెంచారు, పెట్రోల్ డీజిల్ పెంచారు, గ్యాస్ పెంచారు, మొత్తం A to Z అన్నీ పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇలా ఈ రాష్ట్రం అలాగే కొనసాగితే అప్పుల పాలైపోయి మనం పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయే పద్ధతి ఉంటుందని చెప్పి ఎంతోమంది నాయకులు, సీనియర్లు కూడా ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఉన్నారు, గెలబోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇందులోకి చేరడానికి కారణాలు అవే. ఈ పార్టీ అధోగతి కాకూడదు, ఈ రాష్ట్రం నాశనం అయిపోకూడదని చెప్పి దాని నుంచి బయటపడేసే వ్యక్తి ఎవరున్నారో చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన రాష్ట్రం గాడిలో పడి బాగా అభివృద్ధి దిశగా వెళ్తుంది, రాబోయే తరాలకు కూడా ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి ఆయన సమక్షంలో చేరడం జరిగింది చాలామంది. ఇప్పుడు మేమున్న యూత్, మా తదనంతరం వచ్చే వాళ్ళకి రాష్ట్రం వైఎస్ఆర్ ఉంటే ఏమీ ఉండదు, మొత్తం అప్పులు అడుక్కు తినడం తప్ప. ఇంతవరకు చేసిన అన్ని అలాంటి అవినీతి పనులే చేశారు వాళ్ళు. ఇసుక మాఫియా చేశారు, లిక్కర్ మాఫియా చేశారు, అన్ని మాఫియాలు చేసుకుంటూ వచ్చారు. ఏమంటే 12 లక్షల కోట్లు అప్పు తెచ్చారు. ఏ కార్యక్రమానికి ఎంత ఖర్చు పెట్టారు? ఏ కార్యక్రమానికి ఎంత ఖర్చు పెట్టారు? సంక్షేమ పథకాలు చేశారు, నవరత్నాలు, అవి నాపరాయలు అయిపోయినాయి. అవి ఏది సక్రమంగా జరగట్లేదు, ఏది జరగట్లా. ఏ దానికి ఎంతెంత ఇచ్చారు అమౌంటు? ఇప్పుడు బీసీసీఎల్ కింద ఉంది కార్పొరేషన్ ఇల్లు ఎక్కడొచ్చినాయి? ఏ దానికి రాలే. రైతు భరోసా ఇచ్చేది ఎవరికి ఇచ్చాడు? రైతు భరోసా ఎవరికి ఇచ్చాడు? ఊరికి నలుగురికి వైఎస్ఆర్ కార్యకర్తలకి ఇచ్చుకున్నాడు. వాలంటీర్ వ్యవస్థ అట్లా తయారైంది. ఇప్పుడు తీసే అన్ని ఓట్లు అన్నీ చేసేదంతా వాళ్ళే కదా డైరెక్ట్. వారు పర్సనల్గా పెట్టుకుని ప్రభుత్వంలో వినియోగించడం ఏంటయ్యా వాలంటీర్ని? వాళ్ళు చేసుకున్నది అదే. ఇంకో విషయం అన్న, ఇప్పుడు జరగబోయేది చాలా నీచ రాజకీయం చేస్తున్నారు వాళ్ళు. దేని గురించి? ఇప్పుడు మెజార్టీలు రాకుండా వాళ్ళకి ఎలా రావు, వేసే వాటిలన్నా తీసుకుందాం అని చెప్పి ఉన్న ఓట్లన్నీ తీసేస్తున్నారు, లక్షల్లో లక్షల్లో తీసేస్తున్నారు ఓట్లు. దానికి మెయిన్ కారణం ఏంటి? వాలంటీర్ వ్యవస్థే, వేరేదేం లేదు. ఆయన ప్రైవేట్గా పెట్టుకున్నాడు, దానికి మన డబ్బులు ఇస్తున్నాడు జీతాల కింద, మన డబ్బులనే వాళ్ళు జీతాలకి ఇస్తున్నాడు. ఇంకోటి, ఇప్పుడు ఎంతోమంది ధర్నాలు చేస్తున్నారు. ఎందు గురించి చేస్తున్నారు? బాగుంటే ఎవడు చేయడు కదా, ధర్నాలు చేసేవాడు బాగుంటే ఎవడు చేయడు, రాష్ట్రం బాగుండాలనుకుంటారు. ఇప్పటి వరకు చేసింది డబ్బుల్లో కానీ ఏదైనా కానీ ఒక్కటి ఎక్కడెక్కడ సిమెంట్ రోడ్డు కానీ, మామూలు రోడ్డు కానీ, మట్టి రోడ్డు కానీ, ఏ రోడ్డు అయినా రోడ్డు పక్కన కంపలు కూడా కొట్టించలేదు, ఒక వేస్ట్ కంపలు కూడా కొట్టిలే, అన్నీ నాశనమే. ఏమండి, చంద్రబాబు నాయుడు గారు మనకి తుఫాన్లు వచ్చినాయి, ఎన్నో తుఫాన్లు వచ్చినాయి ఆయన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అవన్నిటికీ యుద్ధ ప్రాతిపదికన ఎన్నో సంరక్షణ కార్యక్రమాలు తెచ్చారు. వాళ్ళకి వెంటనే వెంటనే విద్య ప్రాతిపదికన అన్నీ చేశారు, ఇల్లులతో సహా అన్నీ కట్టించి ఇచ్చారు, అన్నీ చేశారు. ఈయన అసలు చూడడానికే వెళ్ళాడు కదండి, చూడడానికే పోడు. ఆయన ఎక్కడో బ్యారికేడ్లు పెట్టుకుని ఎక్కడో మెయిన్ రోడ్డు మీద ఉంటాడు. రైతులు ఎక్కడో నీళ్ళల్లో పాపం తడిసిపోయి ముద్ద అయిపోయిన ఓట్లను చూపించుకుంటూ ఏడుస్తున్నారు. వాళ్ళ దగ్గర పోయి కనుక్కుంటేనే కదా తెలిసేది సమస్య. వాళ్ళ దగ్గర పోకుండా ఈయన ఎక్కడో కూర్చుని ఎక్కడో నిలబడి ఇలా రెండు చేతులు ఇట్లా ఊపేసి వెళ్ళిపోతే అయిపోద్దా? అవదు కదా. రైతులంతా లాస్ అయిపోయారు. దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటేనే కదా జరిగేది సంక్షేమమైనా వాళ్ళు బాధపడేదన్నా. ఏది చేయకుండా ఉంటే ఎలాగవుతుంది? దాని గురించే స్టేట్ మొత్తం మారిపోవడానికి కారణం అదే కారణం. మనం సీదా వెళ్ళి రైతుల దగ్గర కానీ, సామాన్య కార్యకర్తల దగ్గర కానీ, ఓటర్ల దగ్గర కానీ మనం వెళ్ళి సమస్యలు తెలుసుకుంటేనే కదా అన్నీ జరిగేది. వాళ్ళ దగ్గర పోకుండా ఆయన ఎక్కడో ఏసీలు వేసుకుని చేతులు ఊపుకుంటా నవ్వుకుంటా కూర్చుంటే, నవ్వు నాలుగు విధాలు చేయటం అనేది అందుకే. నవ్వుకుంటూ కూర్చుంటే ఏమవుతుంది? ఏమి రాదు. మన నెత్తి మీద తలా 10 లక్షల అప్పు వస్తుంది అంతే, ఏమి రాదు. మన నెత్తి మీద ఆయన ఉంటే తలా 10 లక్షల అప్పు వస్తుంది, లేకపోతే సంఖలో బ్యాగ్ వస్తుంది పక్క రాష్ట్రాలు పోవడానికి అంతే, ఇంకేం ఉండదు. ఈయన వస్తేనే జాబులు వస్తాయి, గ్యారంటీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి భవిష్యత్తు బాగుంటుంది. మన ఫ్యూచర్ ఉండే వాళ్ళకి కూడా ఎంతో ఎంతో భవిష్యత్తు ఉంటుంది. ఈయన రాలేదనుకో మరో శ్రీలంకనో పాకిస్తానో ఇంకోటి ఏదో ఒకటి అయిపోద్ది. ఇది దయచేసి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు కానీ వినేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడైనా ఎవరుంటే స్టేట్ బాగుంటుంది, ఎవరి ఆధ్వర్యంలో ఉంటే మనం బాగుంటాము, అప్పులు లేకుండా ఉంటాము, మన సరుకులు కిందకి దిగి వస్తాయి ధరలు. ఇవన్నీ ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, మనం బాగుంటాం. మన ఆరోగ్యానికి భద్రత లేకుండా అయిపోయింది ఈరోజు. ఎవరినో ఎవరినో చంపేస్తున్నారు, ఎవడెవడికో ఇదేమవుతుంది. ఇంతవరకు ఏట్లకి స్పందించలేని వ్యక్తి డైరెక్ట్ ప్రెస్ మీటే పెట్టడం ఇప్పటివరకు నేను చూడలేదు. ఆయన డైరెక్ట్ ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టడం నేను చూడలే. ఎవరైనా ఇప్పుడు మన దాంట్లో మాటకు చెప్తున్నానా, నేను tdp, నేను చూసినంత వరకు ఏ ఛానల్ అయినా ఎవరైనా రావచ్చు, మీట్ వాళ్ళు తీసుకోవడానికి, ప్రెస్లో తీసుకోవడానికి ఏ ప్రెస్లో అయినా రావచ్చు, వాళ్ళు చెప్పేది లెక్కపూర్వకంగా తీసుకోవచ్చు, చెయ్యొచ్చు. ఈయన మాట్లాడితే నువ్వు రావద్దు నువ్వు రావద్దు అని ప్రతి ఒక్క ప్రశ్ని ఆయన కావాల్సిన ప్రశ్న మాత్రమే పెట్టుకుంటాడు, ఆయన కావాల్సిన మాత్రం రాపించుకుంటాడు, నిజాలు రాపీడు. దయచేసి అందరూ ఆలోచన చేయండి. 2024లో అత్యధిక మెజార్టీతో గెలిపియండి tdp ని.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లారెడ్డి, మాది కోవూరు నియోజకవర్గం. నేను కోవూరు మండల పార్టీ అధ్యక్షుడిని. ఆంధ్ర రాష్ట్ర ఈరోజు మేము ఈ మంగళగిరి సెంట్రల్ ఆఫీస్కి రావడం, మా కోవూరు మండలంలో ఉండేటువంటి చాలామంది కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీలో ysrcp నుంచి చేరడం జరుగుతూ ఉంది. అందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు విషయాలు మాత్రం తెలియజెప్పదలుచుకుంటున్నాం. మీ 151 మంది ఎమ్మెల్యేలు జాగ్రత్తగా గమనించండి. ఈరోజు చాలామంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ ప్రస్థానం అనేది ఖచ్చితంగా కొనసాగుతుంది. రేపొద్దున 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు తట్టాబుట్టా సర్దుకొని లండన్కి టికెట్లు కూడా ఆల్రెడీ బుక్ చేసేసుకో ఉన్నారు. పారిపోవడం ఖాయం. ఆంధ్రప్రదేశ్కి దిశానిర్దేశం చేసేటువంటి వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు. ఇంకా నమ్మాల్సింది మీ 151 మంది ఎమ్మెల్యేలు మాత్రమే. మీరు కూడా అంటే ఏ విధంగా అయితే తల్లి చెల్లిని వదిలేశాడో ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి లండన్ పారిపోతున్నాడు. కాబట్టి మీరందరూ దయచేసి మీరు కూడా ఇళ్లలో కూర్చొని జపం చేసుకోవాల్సిన పరిస్థితులు తొందరలో ఉన్నాయి. అదే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో ఆంధ్రప్రదేశ్, రేపొద్దున ఆ పరిస్థితి కొనసాగాలంటే ఈరోజు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పేరు పెట్టుకొని ప్రజలందరినీ మోసం చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి చరమగీతం పాడేటువంటి రోజు దగ్గరలో ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కళ్ళు తెరిచి పెద్ద ఆయన లాంటి శ్రీరామచంద్రుడు లాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడిని గెలిపించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల బిడ్డల భవిష్యత్తుకి మీరు కూడా మీ వంతు దోహదం చేస్తారని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మిచాంగ్ తుఫాన్కి ప్రభుత్వం రైతులకి ఏం
ఏ విధమైనటువంటి సహాయం లేకుండా మిచాంగ్ తుఫాన్ అని కాదు, వీళ్ళకి రైతుల గురించి కాదు కదా, వ్యవస్థ మీదే వీళ్ళకి అసలు ఎటువంటి అవగాహన లేదు. అందులో రైతుల గురించి ఈ ప్రభుత్వంకి మాట్లాడేటువంటి అర్హత లేదు, వాళ్ళకి మంచి చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు పేదలుగానే ఉండాలి. వాళ్ళు మేము వేసేటువంటి భిక్షం లాంటి ఒక రైతు భరోసా అని చెప్పి ఒక 6,000 7,000 వాళ్ళకు ఒక ముష్టేస్తున్నాం. ఆ ముష్టితోనే వాళ్ళు బతకాలనేటువంటి దురుద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తూ ఉన్నారు.
రైతులందరూ కూడా ముక్త కంఠంతో రేపు 2024 జరగబోయేటువంటి ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్ఆర్ఐ తెలుగుదేశం కువైట్ ఉపాధ్యక్షుడిని. ఈరోజు తెలుగుదేశం పార్టీ అవలంబించే విధి విధానాలపై చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో చేసిన అభివృద్ధిని చూసి చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. నేను ఒక ఎన్ఆర్ఐగా తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐలకు ఏం చేసింది, చేయబోతోంది అనేది చాలా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఎన్ఆర్ఐలను ఒక దిశానిర్దేశానికి చేసి వాళ్ళకు ఒక లబ్ధి చేకూర్చిన నాయకుడు ఎవరన్నా ఉండాలంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగువారు అనేవారు ప్రపంచంలో ఏ గడ్డ మీద ఉన్నా వారి గురించి మంచి బాగోగులు ఆలోచించి వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నాను అనే ఒక భరోసా ఇచ్చే నాయకుడు ఎవరన్నా ఉండాలంటే మాకు తెలిసి ప్రపంచంలో ప్రపంచ దేశాల్లో ఉండే మేమంతా చంద్రబాబు నాయుడు గారనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక కరోనా సమయంలో కానివ్వండి, కొన్ని విపత్తులు వచ్చినా కానివ్వండి, బయట దేశాల్లో ఉండే తెలుగువారు ఏ కష్టాల్లో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అతను అధికారంలో ఉండని ఉండకపోనివ్వండి, ముందుకొచ్చి వారిని ఆదుకోవడానికి ముందుంటారని నేను తెలియజేస్తున్నారు. ఎన్ఆర్ఐ తెలుగుదేశం కువైట్ అనేది కువైట్లో కానివ్వండి, అటు గల్ఫ్ దేశాల్లో కానివ్వండి చాలామంది తెలుగువారు ఉన్నారు. కానీ ఎన్ఆర్ఐలు అధికంగా ఇష్టపడేది, ప్రేమించేది ఏ పార్టీని అంటే ఒక తెలుగుదేశం పార్టీని. ఎందుకు తెలుగుదేశం పార్టీని మేము అభిమానిస్తామంటే మన అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగువారికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుండి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఎన్ఆర్ఐల కోసం ఏపీ ఎన్ఆర్టీ అనే ఒక సంస్థను స్థాపించి వాళ్లకు ఒక బీమా కల్పించి, ఇక్కడ ఏదైతే చంద్రన్న బీమా మాదిరిగా బయట దేశాల్లో ఉండే తెలుగువారికి కూడా ఒక బీమా సౌకర్యం కలిగించి వాళ్ళకు ఎటువంటి కష్టం వచ్చినా వాళ్ళ కోసం ఒక నిధులు కేటాయించి మమ్మల్ని ముందుకు తెచ్చుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారే. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ కానీ ఏ దాఖలాలు పట్టించుకొని అక్కడ ఏమైనా జరగండి, ఏమైనా అయిపోనివ్వండి, ఎక్కడా పట్టించుకునే దాఖలాలు ఏమని తెలియజేసుకుంటూ ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో 2024లో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటూ మా ఎన్ఆర్ఐలంతా 2024 జరగబోయే ఎన్నికలకు బయట దేశాల నుంచి వచ్చి ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ఉండి పార్టీకి పనిచేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అసెంబ్లీలో శపథం చేశారో ఆయనకు సహాయ సహకారాలు అందించి మళ్ళీ ముఖ్యమంత్రిగా అసెంబ్లీకి పంపడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.